మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి చేశారు అని చెప్పి ప్రశంసించే వాళ్ళు ప్రశంసించండి, లేదు సరిగ్గా పాలించలేదు అని చెప్పి విమర్శించే వాళ్ళు విమర్శించండి. కానీ ఎవరైనా తనను అభిమానించి ప్రేమించే వాళ్ళైనా, తనను వ్యతిరేకించి ద్వేషించే వాళ్ళు అయినా ఖచ్చితంగా ఒక విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అదే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ఆయన చేసినటువంటి పోరాటం డెఫినెట్లీ స్ఫూర్తి కలిగించేదే. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి, తాను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఉంటే జైల్లో ఉన్నారు, లేదు అంటే జనం మధ్య ఉన్నారు. అప్పుడప్పుడే పార్టీ పెట్టి 16 నెలల పాటు జైల్లో ఉండి, ఆ తరువాత నిత్యం జనం మధ్య ఉండి 2014లో ఓటమి చవి చూసిన తర్వాత కూడా అప్పుడు అధికార పార్టీ వీళ్ళ పార్టీని కొలాప్స్ చేసే విధంగా 23 మంది ఎమ్మెల్యేలను లాగేసుకొని అటువంటి పనికి తెరలేపిన రకరకాలుగా మీడియా వ్యవస్థలు, సెంట్రలు, అన్ని శక్తులు తన మీద ఆ స్థాయిలో దాడి చేసిన తట్టుకొని నిలబడి తను అనుకున్న లక్ష్యం ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు అంటే ఎవరికైనా ఇన్స్పిరేషనే. మన ఓ ఏందని అదని ఇదని మీరు ఎన్నైనా విమర్శలు చేయండి, కానీ ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించే దారి మాత్రం ఇన్స్పిరేషన్. ఇది మనం మన జీవితంలో నిర్దేశించుకున్న లక్ష్యాలను ఎంత పట్టుదలగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక వారం రోజులు క్రమశిక్షణగా ఒక పని చేసి చూడండి చూద్దాం. ఒక వారం రోజులు డిసిప్లిన్గా, కమిటెడ్గా, కన్సిస్టెన్సీ తోటి, వారమే, ఎక్కువ రోజులు లేదు, రెగ్యులర్గా వారం రోజులు ఒక పని చేసి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంవత్సరాల పాటు అంతగానం చేయడం ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది. ఇదే విషయం నేనైనా చెబుతా, లేదు అంటే ప్రపంచ ప్రఖ్యాత మోటివేషనల్ స్పీకర్ నిక్ పుజిసిక్, ఆస్ట్రేలియాకి చెందినటువంటి నిక్ పుజిసిక్ లాంటి ఫేమస్ వాళ్ళు కూడా ఇదే మాట చెప్తారు. తాజాగా కూడా విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు, యువతను ఉద్దేశించి మోటివేషనల్ ప్రసంగం ఇచ్చినటువంటి ప్రపంచ ప్రఖ్యాత మోటివేషనల్ స్పీకర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రశంసలు కురిపించుకుంటూనే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి, ఒక పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి కూడా దేశానికి రోల్ మోడల్, యువతకు రోల్ మోడల్ అని చెప్పి హై ఎండ్ ప్రశంసలు కురిపించారు. కష్ట నష్టాలు తాత్కాలికమేనని, ఎన్ని అపజయాలు ఎదురైనా తట్టుకొని నిలబడి అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి నాలాంటి వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పి ఆయన డెఫినెట్లీ హై ఎండ్ ప్రశంసలే. యువత కూడా మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని తాత్కాలిక ఆటుపోట్లు ఎదురైనా, తాత్కాలిక కష్టాలు ఎదురైనా, ఎన్ని అపజయాలు ఎదురైనా నీ మార్గాన్ని విడవకుండా మరింత పట్టుదలగా ముందుకెళ్ళి అనుకున్నది సాధించండి అని చెప్పి యువతకు దిశానిర్దేశం చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఆయన ప్రస్తావించుకొని ఒక రోల్ మోడల్ అని చెప్పారు. ఆయన పాలకుడిగా కూడా నేను ప్రపంచంలో ఇన్ని దేశాలు తిరిగాను, కానీ భారతదేశం లాంటి రాష్ట్రంలో ఈ విధంగా పిల్లలను బడికి పంపితే వాళ్ళ తల్లుల అకౌంట్లో డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసే ప్రభుత్వాన్ని, పాలకుని నేనైతే చూడలేదు. ప్రభుత్వ పాఠశాలల్లో ఈ స్థాయిలో మౌలిక వసతుల కల్పన నేనైతే చూడలేదు. అటు పాలకుడిగానే ఇన్స్పిరేషన్, ఇటు వ్యక్తిగా కూడా ఇన్స్పిరేషన్ అని చెప్పి తానైతే ఇవి ఎవరు ఇన్ని విమర్శలను చేయలేదు. మళ్ళీ చెబుతున్నా, ఇప్పుడు ఈ మోటివేషనల్ స్పీకర్, అది కూడా ప్రపంచ ప్రఖ్యాత మోటివేషనల్ స్పీకర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రశంసలు కురిపించారు కాబట్టి అమ్మో ఇంక మనం ఈయనను కూడా తిట్టేద్దాం అనుకుంటే మీలాంటి మూర్ఖులు అమాయకులు మరొకరు ఉండరు. నేను ఫస్ట్ నుంచి చెబుతున్నా, మీరు వ్యతిరేకించని ద్వేషించినా పర్లే, ఆయన మార్గాన్ని ప్రేమించండి, ఆ లక్ష్యాన్ని ఛేదించేకి ఆయన చేసిన ఫైట్ని ప్రేమించండి. మీ లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం కోసం అదే ఫైట్ చేయండి. ఎవరికైనా ఇన్స్పిరేషన్. ఈ స్థాయిలో ఇంకొకరిని చూపెట్టండి, ఇంతగానో ఫైట్ చేసినటువంటి వ్యక్తిని. ఉంటే జనం మధ్య ఉన్నాడు, రోడ్డు మీద ఉన్నాడు, జైల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యేంతవరకు కూడా. అయిన తర్వాత మీ ఇష్టం, ప్రశంసించండి, వ్యతిరేకించండి, మీకు ఆ రైట్ ఉంటుంది. ఏ మోటివేషనల్ స్పీకర్ అయినా చెప్పేది ఇదే.